ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి ఈ సమయమందు మరి ఇక్కడ యూత్ ఎవరెవరు తెలియదు కానీ ప్రస్తుత వీరందరూ ఒక నీతిమంతుని యొక్క పరిశుద్ధ వాక్యంలో కీర్తన గ్రంథము 116లో చూస్తున్నప్పుడు 15 వచ్చిన మాట ఉంటుంది. నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం అనేది వాక్యం చదివిస్తుంది. అంటే యెహోవాకి ఇష్టం అంటాడు. నీతిమంతుని మరణం దేవుడు సంతోషించేవాడు. సామెతల 7వ అధ్యాయం కూడా జ్ఞాపకం చేసుకోవటం వల్ల మంచిదని దేవుని వాక్యం చదివిస్తుంది. మరి క్రీస్తునందు పరిశుద్ధ వాక్యంలో మనం సెలవిస్తున్నట్టుగా యేసుప్రభు లోకంలోకి వచ్చింది నశించి దాన్ని వెతికి రక్షించకు యేసుప్రభు లోకంలోకి వచ్చాడు. క్రీస్తు యేసు లోకంలో ఆయన ప్రవేశించి సర్వసృష్టికి సువార్త ప్రకటింపబడాలని సెలవిచ్చిన ఒక మాట. దేవుడు ఆయా విధానాలుగా వారి వారి విషయంలో ఎందరో భక్తులను దేవుడు సిద్ధపరచుకొని ఆయన పరిశుద్ధమైన నామము ఘనపరచడం కోసం, అనేకులు నశించుతున్న వారికి వెతికి రక్షించడం కోసం యేసు ప్రభువు కొందరు సిద్ధపరచుకొని వారి వారి జీవితాలలో ప్రభు కోసం త్యాగం చేసిన వారు చాలామంది ఉన్నారు. నాడు నేడు కూడా యేసు ప్రభు ఈ లోకంలోకి వచ్చి ఆయన నిద్రించిన తర్వాత ఆది అపొస్తలుల కాలంలో చూసినప్పుడు అనేకులు అపొస్తలులు అనబడేవారు మరి హింసింపబడేవారున్నారు. మొట్టమొదటిగా యాకోబు, ఆ తర్వాత స్టెఫన్. మరొకటి చెప్పాలంటే స్టెఫన్ యొక్క పరిచయం వాళ్ళందరూ హతసాక్షులు. సాక్షులు అంటే వారిని కొందరిని నరికి చంపినారు, కొందరిని రాళ్లతో కొట్టి చంపినారు, ఎన్నో రకరకాలుగా ఉన్నాయి. ఏదేమైనా సరే నాటి నుంచి నేటి వరకే క్రీస్తు సువార్తని ప్రపంచంలో ఎవరు కూడా క్రీస్తు వచ్చే వరకు ఆపలేరు. ఆయన పరిశుద్ధ నామమున ఘనపరచడం కోసం దేవుడు అనేకులు సిద్ధపరచుకుంటారు. క్రీస్తు సువార్తను ఆపటం అనేది అది జరగని విషయం. అందుకని ప్రభు వాక్యాన్ని బట్టి, ప్రభు నామం బట్టి దేవుని యొక్క ముఖ్య ఉద్దేశములు, దేవుని యొక్క ఆలోచన సర్వమానవులకు సర్వసృష్టికి సువార్త ప్రకటించడమే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నది. అందుకని ప్రభు నాటి ప్రవీణ్ గారి విషయంలో కూడా మనం చూసినప్పుడు రక్షణ సువార్తలో వారు రక్షణ టీవీలో చెప్తున్నప్పుడు మనం కూడా రక్షణ టీవీలో సువార్త అంటే మనం టీవీ పరిసరలో పాల్గొన్నప్పుడు రక్షణ సువార్త రక్షణ టీవీలో ప్రకటించాం. 4-5 ఛానల్లో మనం ప్రకటించినప్పుడు నాతో కొన్ని సందర్భంలో మాట్లాడే విషయాలు కూడా ఉన్నాయి. ఏదేమైనా సరే వారి విషయంలో మనం చెప్పే విషయం వస్తే వారు చాలా త్యాగమూర్తులు.
గొప్పవారు. నాకు కొన్ని తెలిసినప్పుడు వారికున్న జ్ఞానము, వారికున్న విషయం చాలా గొప్పది. వారు ధనమును అంటే వారికున్న గొప్ప ధనాన్ని విడిచిపెట్టి అమెరికాలో ఒక ప్రత్యేకమైన దాన్ని కొనుక్కొని సమస్త కూడా సిద్ధపరచుకొని 60 లక్షల పైన ఒక హ్యాండ్ చేసుకొని ఒక దేవుని మాట నాకు తెలిసిన విషయం, దేవుడు పిలిచినప్పుడు సమస్తాన్ని విడిచిపెట్టి అక్కడ అమ్మేసుకొని ఇండియాకి దేవుని యొక్క నామమున ప్రకటించడం వారు వచ్చినారు. ఇండియాలో క్రీస్తు నామమున ప్రకటించాలని, నశించే వారిని రక్షించాలన్న ఆశతో వారి యొక్క ఉద్దేశంతో మరి పరిశుద్ధమైన దేవుని యొక్క నామను బట్టి ప్రకటించక ఇక్కడికి వచ్చినారు. ఇండియాలో కూడా కొన్ని ప్రాంతాలు వారు వెళ్ళినారు. అక్కడ కానప్పుడు తిరిగి వారు దేవుని యొక్క వాక్యమును చేతపట్టుకొని చాలా వారికి ఒక ఉద్దేశం ఏముండేదంటే, ఒక చేతితో చేసి ఇంకో చేతి తెలియకూడదనే ఒక భావం. నేను చాలా చాలా అదే విషయాలు ప్రకటిస్తుంటాం, అది చాలా సంతోషం ఉంటుంది. చాలా త్యాగంగా చాలా చాలా విషయాల్లో వారు చేసిన కోవిడ్ టైంలో కూడా చాలా మరి చాలామంది చాలా వారు చేసిన మేలులు లేక వారి ధనము కానీ విధానం కానీ వారు చేసిన మేలు చాలా ఉన్నాయి. అయితే ఒక సత్యాన్ని ఇప్పుడు నేను ఎక్కువ మీకు చాలా మాట్లాడుకుని ఉంటారు కనుక ఒక చిన్న విషయం చెప్తాను. వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ధనము డబ్బు కంటే ఒక మనిషి రక్షణ పట్టు ప్రాముఖ్యమైందని, ఒక మనిషి దేవుని యొక్క రాజ్యమునకు పంపించుటకు దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, దేవుడు ఎందుకు తన కుమారుడు పంపాడు, ఆయన కుమారుడు ఉన్న శక్తి ఏంటి, ఆయన కుమారుడు ద్వారా లోకానికి ఏ విధంగా రక్షణ కలుగుతుంది, ఈ రక్షణ అనేది క్రీస్తు ద్వారా ఏ విధంగా జరుగుతున్న సత్యాన్ని ప్రకటించడం కోసమే వారు చేసిన అనేక త్యాగ విషయాలలో వారు మరి వాదించిన సత్యము వాదించారు, సత్యమును ప్రకటించారు, సత్యం ఉన్నదని వెల్లడిపరిచినారు. వారు ఈనాడు ఏ విధంగా చనిపోయారనే విషయం నేను ఆ విషయం చెప్పను, కానీ లోకమంతా తెలిసిన విషయం. వారు ఏ విధంగా చనిపోయినాను, వారి యొక్క చేసిన ప్రతి పని అంటే క్రీస్తు కోసం వారు ఏదైతే ఏ సత్యాన్ని పట్టుకున్నారో అది నేడు నిలిచి ఉన్నది, అది అనేక విధాలుగా ప్రకటింపబడుతూ ఉంటుంది. ఇంకా ప్రభు యొక్క నామను బట్టి నిత్య జీవంలో ప్రవేశింపజేయటం అనేది ధనము కాదు, మనిషి యొక్క అంటే దేవుని యొక్క కనికరం కావాలి. ఈ భూమి మీద ఒక మనిషికి రక్షణ క్రీస్తు నామములో తప్ప మరొక నామములో రక్షణ లేదని పరిశుద్ధ వాక్యం చదువుతుంది. అది వారు ప్రకటించారు, వారు వెల్లడిపరిచినారు. ఇక్కడ మనం ఎవరిని విమర్శించేది కాదు, కానీ దేవుడు సర్వసృష్టికి దేవుడై ఉన్నాడు. క్రీస్తు యేసు ద్వారా సర్వమానవునికి రక్షణ కలుగుతుంది. పరిశుద్ధ వాక్యంలో మనం చూస్తున్నప్పుడు క్రీస్తుని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారు దేవుని ప్రేమ పొందుతున్నారు. దేవుని ప్రేమను ఎవరైతే పొందుతున్నారో వారు పాతాళం నుంచి తప్పింపబడుతున్నారు. దేవుని యొక్క ఉద్దేశం అది.
దేవుడు సృష్టించినప్పుడు సామెత గ్రంథం 8వ చదివిస్తున్నట్టుగా మనుషుడు పరలోకంలో ప్రవేశించడం కోసం పరలోకమును సిద్ధపరిచినప్పుడు ఆయన సంతోషించాడు. ఆయన సంతోషించిననే దేవుని వాక్యం చదువుతుంది. కనుక ప్రకటించినారు, దేవుని మహిమపరిచినారు. కనుక ప్రభు అంటే ఎవరిని ద్వేషించి ఉద్దేశించడం కాదు, కానీ మనుషులు రక్షింపడని ఉద్దేశం వారుకున్నది. అందుకనే ప్రభు వాక్యంలో మనం చూస్తున్నప్పుడు
అన్నని పిలు.
హోషేయ గ్రంథంలో ఒక మాట చెప్తాడు. 13-14 చూస్తున్నప్పుడు దేవుని వాక్యం చదువుతుంది. 13-14 చూస్తున్నప్పుడు
అన్ననా?
వాక్యం చూడండి.
యేసుక్రీస్తు పరిశుద్ధ మహిమ కలుగును గాక.
అయ్యగారు.
ఆమేన్.
అయినను పాతాళ వశములో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును.
పాతాళ వశము నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. అంటే దేవుడు ప్రతి మనిషిని పాతాళ వశం నుండి విడిపించటకును క్రీస్తు యేసు ఈ లోకంలోకి వచ్చే విషయాన్ని, ఆ సత్యాన్ని ప్రకటించడం కోసం క్రీస్తు యొక్క మార్గం వారు వెనుక చేసుకొని ప్రభు యొక్క నామంలో ప్రవేశించి, ఇంతకుముందు చెప్పాను, ఆది అపోస్తుల కాలం నుంచి చూసినప్పుడు కూడా అనేకులు చనిపోయారు, కానీ సువార్తను ఆపలేదు. పరిశుద్ధాత్మ దేవుని నామం అనేది గణపరచబడి వచ్చింది. కనుక సర్వసృష్టిలో నేటి కూడా దేవుని నామం మహిమపరచబడుతుంది. మరి ఈ సమయంలో పాతాళం నుంచి తప్పించడం కోసం యేసుక్రీస్తు నామమే ఘనమైనదని వారు ప్రకటిస్తూ, వారు ధనమును కానీ వారు కొన్న విషయాన్ని కానీ ఏది కూడా వారు లక్ష్య పెట్టగా ప్రజలకు రక్షణ మార్గమును, అదేవిధంగా వారి వారి కర్తవ్య ప్రకారము పేదవారికి లేక కొన్ని విషయాల్లో పోషణ నిమిత్తము పేదవారిని కరుణించడం కోసం కటాక్షించడం అనేది వారి యొక్క జయముగా ప్రవీణ్ గారు చేసిన కొన్ని పనుల్లో చాలా మంచి విషయాలు వారు చేసినారు, త్యాగంగా చేసినారు. వారు చేసి మనుషులు తప్పించ పాత నుంచి తప్పించడానికి వచ్చినవారు. అందుకే వారు తీసుకున్న నిర్ణయంలో చూసినప్పుడు దేవుని వాక్యం చదువుతుంది. యోహాను సువార్త 18 అధ్యాయం 37వ వచనం చూస్తే 38 ప్రభు వాక్యం చదువుతుంది.
అందుకు పిలాతు
దానికి ఎందుకు వచ్చాయి చదువు అక్కడే
యేసు
చదవండి. చెప్పాను. అతను ఈ మాట చెప్పి వెళ్ళి ఓకే దానిపైన ఏమన్నాడంటే, యేసు నువ్వన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని.
యేసు నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని.
తర్వాత ఎందు నిమిత్తమే ఈ లోకంలోకి వచ్చేతని, ఎందు నిమిత్తం లోకం చదువు, సత్య సంబంధమైన ప్రతివాడును నా మాట వినునను.
ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతి వాడును నా మాట వినుననెను.
కనుక దీన్ని బట్టి విషయాన్ని గ్రహించాలి. క్రీస్తు యేసు ఎందుకు ఈ లోకంలో పుట్టాడంటే సత్యమును స్థాపించడం కొరకు. సత్యమును స్థాపించే విషయంలో ఆయన పుట్టాడు కనుక ఎవరైతే సత్యమును గురించి దాని విలువ కడతారో, దాన్ని గ్రహిస్తారో వారే నా మాట వింటారు. ప్రవీణ్ గారు దేవుని కనంటే వారికి ఉన్న ఐశ్వర్యమును, ఘనతను, లేక వారికి ఉన్న ధనమును, వారు ఏది ఏమన్నా కానీ క్రీస్తు యొక్క మహిమార్థంగా సత్యం, మనుషుడు పాతాళ తప్పిబడకు సత్యమైన మార్గం ఏదో, ఆ సత్య మార్గం యొక్క నిజమేంటిదో, ఆ నిజమైన యొక్క మార్గం ఏదో వారి జీవితంలో వెనుక చేసుకొని వారి విద్య కానీ, వారి ధనము కానీ, వారికి ఉన్న ప్రతిదాన్ని కూడా విడిచిపెట్టి క్రీస్తుని పట్టుకొని పరిశుద్ధతను బట్టి అనేకులు ప్రభుత్వం తిప్పడం కోసం దేవుడు వారి వెన్నిక చేసుకున్నాడు. అది వారిలో ఒక ప్రత్యేకత. అదేవిధంగా అది ఆగిపోకుండా సాగిపోవటం కోసం నేడు అందుకని వాక్యం చదువుతుంది, వారి వారి క్రియలు వారి వెంట వచ్చును. ప్రాణంలో చెప్తున్నాడు, వారి వారి క్రియలు వారి వెంట వచ్చును. వారి క్రియలు నిలిచి అనే కనుక వారి వెంట వస్తాయి, వారితో నిలిచి ఉంటాయి. ఇంకోటి వాక్యంలో తెలుస్తుంది, దాని 12 తెలుస్తుండగా ఆకాశం నక్షత్రం వలె నీతి మంత్రం అంటే ఎంతైతే నీతి విషయం 12 చెప్తున్నాడు ఇంగ్లీష్లో ఒక మాట తెలుస్తుంది చూడండి. అక్కడ
బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు.
బుద్ధిమంతులైతే ఆకాశం అన్నవని జ్యోతులు పోయిన వారై ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులు తిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశించెదరు.
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులు తిప్పుదురో వారు నక్షత్రం వలె ఏమంటారు? ప్రవీణ్ గారు చనిపోయారని అనుకోవచ్చు, కానీ వారి క్రియలను, వారి ప్రకటించిన సత్యమును, క్రీస్తు నామ మహిమార్థన వారు చేసిన త్యాగమును లేక వారి గుణలక్షణమును ఎప్పుడు కూడా ప్రకటింపబడుతూనే ఉంటుంది. అర్థం కాదండి పాస్టర్ గారు, మంచిది, ఎప్పుడు కూడా ప్రకటింపబడుతూనే ఉంటాయి. కనుక దాన్ని ఎవరు కూడా ఆపేది ఇది నమ్మటం కాదు, దేవుని యొక్క శక్తి అది. అందుకని యవనస్తులు ఈ సమయం విషయాన్ని వేర్పడుతున్న యవనస్తులు మీరందరూ కూడా యవనస్తులు ఒకసారి ఆలోచించి పరిశుద్ధ పద్యం బట్టి సత్యమేదో అసత్యమేదో, ఏది నిలిచి ఉంటుందో, ఏది మహిమగా ఉంటుందో, ఏది దేవునికి మహిమకరంగా ఉంటుందో అనేకులు క్రీస్తునందు తిప్పుట కోసం, అనేక అంటే క్రీస్తు అనేది సత్యం వైపు తిప్పుట కోసం క్రీస్తు నామములో తప్ప మరొక నామంలో దేవుని రాజ్యం లేదు కనుక ఆ రాజ్యాన్ని ప్రకటించడం కోసం ఆయా విధానాలు విడిచిపెట్టి ప్రభునందు ఈ ప్రవీణ్ గారి కోసం మీరు తీసుకున్న నిర్ణయం చాలా సంతోషకర విషయం, చాలా ఆనందకర విషయం. ఇక్కడ పెద్దలు, అదేవిధంగా బస్తీ వారు, బస్తీలో ఉన్న మరి క్రైస్తవ కుటుంబాలు అందరూ కూడా ఈ విషయాన్ని గురించి వారి కోసం తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ప్రభునందు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, యేసుక్రీస్తు నామటి యవనస్తులు కూడా ఆలోచించి యవన జీవితంలో క్రీస్తు చేసిన గొప్ప త్యాగాన్ని మీ మనస్సు నుంచి ఏది చెడ్డదో ఏది మంచిదో కూడా మీరు గ్రహించి సత్యమును క్రీస్తు ఎందుకు వచ్చిన గ్రహించి సత్యమును శాత పట్టుకొని అనేకుల కొరకు అనేకులు ప్రభుత్వం తిప్పి దేవుని రాజ్యకు చింతపట్టు మంచిదని దేవుని మాట చలుస్తుంది. యేసుక్రీస్తు పరిశుద్ధంగా మహిమకలుగాక. చిన్న ప్రేయర్ చేస్తూ వెళ్తుంది. పరిశుద్ధ తండ్రి, సర్వోన్నతమైన దేవా, ఈ సమయంలో తండ్రి ప్రవీణ్ గారి విషయంలో జ్ఞాపకార్థ విధానాన్ని బట్టి 11వ దినమున వారి యొక్క నీతి గురించి అందరూ ఎన్నో చెబుతూ ఉన్నారు. వారి యొక్క మరణ విషయంలో అనేక విషయాలు లోకంలో కనపరచబడుతున్నాయి. ఏది ఏమైనా నీ పరిశుద్ధత అంటే సమస్త సత్యమేదో మీకు తెలుసు. మీరు సత్యమైన దేవుడు, మీ ద్వారా తప్ప మనిషికి రక్షణ లేదని వారు గ్రహించి వారికున్న అనేక ఐశ్వర్యములు కూడా వారు లక్ష్య పెట్టగా మీ పరిశుద్ధ నామం కోసం వారి జీవితాన్ని గడిపిన విధానం మీరు చూస్తున్నారు. నక్షత్రం అనేది కనపడుతూ ఉంటుంది. మీ సన్నిధిలో నిలుచుంటారు కనుక ఈ సంవత్సరం వారి ఆత్మకు శాంతి దయచేస్తూ వారి ఆత్మ ప్రభుని సాధన ఉంటూ ప్రణగండమైన యోన ప్రభు తండ్రి నీ 2 ఏళ్ళు చదివిస్తుండగా పరదేశంలో జీవగల నీ మహిమలో నిలుచుంటారు కనుక వారి ఆత్మని ఎందు దాయపడుతున్న లేవి నాను తండ్రి నీ పరిశుద్ధ నామంటే కొలొస్సయుల పత్రికలో చదివిస్తున్నట్టుగా నిల్చుంటా సహాయం చేసి ప్రత్యేకించి ప్రభు ఈ సమయం ప్రభు తండ్రి కూడా యవనస్తులు కూడా జ్ఞాపకం చేస్తుంది. ప్రతి వారు నీ కాಣಿక నుండి కూడా సహాయం చేయండి. వారి ఆత్మకు శాంతి దయచేయండి. వారి ఆత్మల ప్రభుని సాధన ఉంచుకోండి. వారి చేసిన ప్రతికి ప్రభు అనేకులకు మేలు కట్టుకు సహాయం చేసి మాదిరిగా అనేకులు లేవనెత్త పట్టుకుని సహాయం చేయండి. గొప్ప గొప్ప విద్యావంతులు ఉన్నారు, అనేకులు సత్యములు పక్కన పెట్టున్నారు. సత్యములు ప్రకటించుకుంటూ చెప్పండి. తన యొక్క భార్య పిల్లలను కూడా జ్ఞాపకం చేసుకొని ప్రత్యేక ప్రభు వారు సమర్పించిన సేవ ఏదైతే స్థాపించున్నారో ఆ సేవ కొనసాగుటకును ఆ సేవలు అనేకులు ప్రభు నీ నామను బట్టి నీ మహిమ మార్చబట్టుకుని సహాయం చేసి భేదము భేదము లేకుండా రక్షణకర్తమైన మీరు సర్వసృష్టిలో ప్రభు నీ మహిమ స్నానం ప్రకటింపట్టుకుని సహాయం చేసి వారి కుటుంబానికి కావాల్సిన సమాధానమును, వారి కుటుంబం కావాల్సిన నెమ్మదులు, వారికి కావాల్సిన కాపుదలు దయచేస్తూ అదేవిధంగా ఈ విషయంలో ప్రభు తండ్రి వారి సమస్యల పరిశ్రమ కూడా కొనసాగించి దీవించి ఆశ్రయించి నీ చిత్త ప్రకారంతో ఒత్తిడి సహాయం చేయమని కూడి వచ్చిన ప్రతి వారిపై నీ కృప దయచేసి ఒక దినమందు ప్రభు మందరి రాజ్యంలో ప్రవేశించవచ్చు. ఏ సత్యం వచ్చి లోకంలో పుట్టి ఉన్నారో ఆ సత్యను స్థాపించేవారుగా ప్రకటించే ప్రతి వారిని సాధనపరచుకోమని వారి ఆత్మ శాంతి దేశం మీరు కరుణించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించే వరకు వస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది.
క్రీస్తు యేసు ప్రేమను బట్టి.